దాన్ని బట్టి పోయిన సంవత్సరం పది పదివేలు
హాయ్ ఫ్రెండ్స్, రాజరాజేశ్వర సంఘానికి మీటింగ్కి వచ్చాము అందరము.
అరవై
లేడీస్
పంపినాం.
లక్షలతోటి ఉన్నది మా సంఘం.
అరవై డెబ్బై లక్షలతో నడుస్తుంది.
అరవై లక్షలు అయింది.
లేడీస్ కాబట్టి నడిపించుకుంటాను.
అవును, బ్యాలెన్స్ షీట్ చూసి.
వచ్చారు మీరు అందరూ.
హాయ్, మేము వంట చేసుకుంటున్నాం, అందరం వచ్చినాం.
ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేమైతే బయటకు వచ్చామండి. మేమందరము ఒక లేడీస్ ఒక టెన్ మెంబర్స్ అండి బయటకు వచ్చాము సంఘం ద్వారా. ఒకటి రాజరాజేశ్వర సంఘం ఉంటుందండి మాది. ఆ సంఘానికి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అండి అందరూ పది మంది అనమాట. రెండు వందల మంది సభ్యులండి ఈ సంఘంలో. రెండు వందల మంది సభ్యులతో నడుస్తుంది ఈ సంఘం. రాజరాజేశ్వర పరపతి సంఘం అండి. సంఘం నిర్మాణించి fourteen years అవుతుందండి, పద్నాలుగు సంవత్సరాలు. అందుకని చెప్పి ఒకసారి బయటికి వెళ్దామనేసి వచ్చినాము. అక్కడ మాట్లాడుకోకుండా మేమైతే ప్రతి సంవత్సరానికి ఒక్కసారి మీటింగ్ పెట్టుకుంటామండి. లేడీస్ మీటింగ్ పెట్టుకొని డబ్బులు ఎంత ఉన్నాయి, ఎవరి మీద ఎంత ఉన్నాయి, ఎట్లా ఉన్నది అని చెప్పేసి మహిళా సంఘం లాగానే కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఇది. బయటకు వచ్చామండి, అందుకని వంట చేసుకుంటున్నాము మేము బయటకు వచ్చి. ఫ్రెండ్స్ చూడండి వంట చేసుకుంటున్నాము. చికెన్ తెచ్చుకుందాం అనుకున్నాం కానీ చికెన్ కొంచెం ఇప్పుడు తినొద్దు అనేసి అది ఇది అంటున్నారని మా వాళ్ళు మటన్ తీసుకొచ్చిండ్రు. మటన్ తీసుకొచ్చిండ్రు, నల్లా తీసుకొచ్చిండ్రు, బోటి, తలకాయ అన్నీ తీసుకొచ్చిండ్రండి. ఎందుకంటే ఒక మటన్ అయితే బాగుండదు, అన్నీ ఉండాలి మటన్కి సంబంధించినవి అని చెప్పేసి అన్నీ తీసుకొచ్చిళ్ళు. చూడండి మా వాళ్ళు అందరూ ఎలా వంట చేస్తున్నారో. చాలా చాలా కలిసికట్టుగా ఉంటామండి మేము. ఇక్కడ వంట చేసే విధానంలోనే తెలుస్తుంది మీకు ఎలా ఉంటున్నాం అనేది. చూడండి ఫ్రెండ్స్, బయటకు వచ్చేసి ఈ ఎండలో ఇంట్లో ఫ్యాన్ల కింద ఏసీల కింద కూర్చొని వంటలు చేసుకుంటాం కదా, అట్లా కాకుండా ఈ ఎండలో పొయ్యి మీద వంట చేస్తున్నారండి. పొయ్యి మీద చూడండి, కట్టెల పొయ్యి అండి. కట్టెల పొయ్యి పెట్టి వంటలు చేస్తున్నాం. ఎప్పుడు ఇంట్లోనే మనం గ్యాస్ల మీద వండుకుంటున్నాం కదా అని చెప్పేసి బయట ఇట్లా కట్టెల మీద వండుకుంటే బాగుంటుంది అని చెప్పేసి పాత రోజులు గుర్తు చేసుకొని పాత రోజుల ప్రకారం అయితే మేము వంట చేసుకుంటున్నాము. ఇది బోటి తలకాయ అండి, కలిపేది మా పిన్ని అండి. ఇక్కడ కలుపుతుంది మా అమ్మ అండి, నానమ్మ నానమ్మ అవుతుంది. చూడండి అంత రిలేషను ప్లస్ రిలేషను ఇటు సభ్యులం అండి, అందరము సభ్యులము, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరం అండి మేము. ఇక మా అత్తమ్మ అవుతుంది, ఈమె పిన్ని అవుతుంది. రిలేషన్ అన్నట్టు కానీ ఇక్కడ కూడా అత్తయ్య అండి, చిన్న అత్తయ్య. చూడండి మా అమ్మగారు మా నానమ్మ గారు కూర కలుపుతున్నారు. ఎంత బాగా వండుతారంటే అసలు చాలా చాలా టేస్టీగా వండుతారండి మా పిన్ని ఉండు మా నానమ్మ. అందుకని చెప్పేసి వాళ్ళనే వండాలి, మేము సహాయం చేస్తాం కానీ మీరే వండాలి అని చెప్పి వాళ్ళనే గంట పెట్టి కలబెట్టించినాము. మేమైతే కలబెట్టలేదు.
మళ్ళీ అందరి చేతులు పడితే కొంచెం డిఫరెంట్ అవుతుంది కదా, అందుకని. ఈమె మా చిన్నత్తమ్మ, ఈమెనైతే ఒక పచ్చి పులుసు చేయమని చెప్పినాం. ఈమె ఏం చెయ్యాలని కూర్చున్నది, కనీసం నువ్వు ఒక పచ్చి పులుసు అని వేయాలని చెప్పి పచ్చి పులుసు చేయించినాం. ఇగో ఈమెతో చూసారా, చాలా మంచిగా చేస్తుంది చారు ఆమె, మంచిగా టేస్ట్గా చేస్తుందండి. వంటలు అయితే అయినాయి, పక్కన పెట్టేసుకున్నాము. పక్కన పెట్టుకోగానే తినడం కాదండి మా పని, ఇంకా పని ఉంటుందండి. మేము బయటకు వచ్చినాం కాబట్టి ఎప్పుడైనా ప్రతి సంవత్సరం ఇలాగే మీటింగ్ చేస్తాం, కానీ ఇప్పుడైతే బయటకు వచ్చినాము. చూడండి, అందరం అయితే కూర్చొని బ్యాలెన్స్ షీట్ చదవాలండి. బ్యాలెన్స్ షీట్ అనేది వన్ ఇయర్కి ఒకసారి తీస్తారు. దాంట్లో ఎంత నిల్వ ఉన్నది, ఎంత ఎంతమంది మీద అప్పులు ఉన్నాయి, స్పెషల్ వడ్డీలు ఎంత, ఆలస్య రుసుములు ఎంత అనేసి అన్నీ ఉంటాయండి డీటెయిల్స్. అకౌంటెంట్ ఉంటాడు వెంకన్న, అకౌంటెంట్తోనే మేము చేపించుకుంటాము, మేమైతే చెయ్యము. లేడీస్ అంటే మనం చెయ్యలేం కదా, అకౌంట్తోనే చేయించుకుంటాము. అన్ని సంఘాలకు ఆయనే చేస్తాడు కాబట్టి మా సంఘాలకు కూడా పెట్టుకున్నాం. మా ఇది ఒకటే కాదండి, ఒక నాలుగైదు సంఘాలు ఉన్నాయి లేడీస్. అక్క సంఘం గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనేసి వచ్చినాము. ఇగో మా అకౌంటెంట్, క్యాషియర్, క్యాషియర్ కూడా లేడీసే, కాకపోతే లేడీస్ పక్కన మా పిన్ని పక్కన బాబాయ్ కూడా ఉంటాడు, ఆయన కూడా ఉంటాడు.
అంటే మనకు లోన్లు ఎత్తుకుంటే ఛార్జీలతో పదిహేను వేల నాలుగు వందల నలభై ఏడున్నర వచ్చింది.
మా అమ్మ పక్కన తాత కూడా ఉంటాడు. తాత ఇటు సైడ్ కూర్చున్న ఆయన తాత, అటు సైడ్ అకౌంటెంట్, తర్వాత బాబాయ్, ముగ్గురు అండి.
ప్రవేశ చందాలు అంటే కొత్తగా తీసుకున్న వాళ్ళతోటి ఇరవై ఐదు వేల ఐదు వందలు వచ్చింది.
ఇప్పుడైతే సంఘంలో ఏమి ఎంత ఎంత అప్పులు ఉన్నాయని చెప్పేసి అది మేము అన్నీ చదువుకుంటున్నాము.
భవిష్య నిధి అంతవరకు మనకు మనం కొంత ఉంటే బాగుంటుందని పంపించినాము.
చూసుకోవాలి, అన్నీ ఏమన్నా కరెక్ట్ ఉన్నాయా లేదా చూసుకొని ఏమన్నా తేడా ఉంటే మేము అప్పుడే వెంబడి అడిగిస్తామండి.
ఇది రెండు లక్షల ఎనిమిది వేల రెండు వందల ఇరవై తొమ్మిది ఇరవై నాలుగు పైసలు తేడా.
చాలా స్ట్రిక్ట్గా నడుస్తుందండి సంఘము, చాలా చాలా స్ట్రిక్ట్గా నడుస్తుంది.
మొత్తం అరవై లక్షల యాభై రెండు వేల నూట తొంభై ఎనిమిది ఎనభై నాలుగు పైసలు.
ఎందుకంటే ఏది చిన్న తేడా వచ్చినా కూడా ఆ లేడీస్ ఊకోరు కదా, జెంట్స్ అయితే పట్టించుకోరు, కానీ లేడీస్ అలా ఒక రూపాయి, మా పిన్ని ఒక ఏడు రూపాయలు తక్కువ వచ్చింది, ఇది ఒక ఏడు రూపాయలు తేడా వచ్చింది ఎందుకని చెప్పేసి మా విజయ పిన్ని ఉంటుంది, ఇందులో చూపిస్తాను.
వీళ్ళకి మనకు రా ఎక్కడెక్కడ ఉన్నాయంటే రావాల్సిన సాధారణ అప్పులు యాభై ఏడు లక్షల డెబ్బై తొమ్మిది వేల మూడు వందలు, రావాల్సిన స్పెషల్ అప్పులు ఒక లక్ష నలభై ఏడు వేలు, స్టేషనరీ ముప్పై మూడు వందలు, స్టేషనరీ ఆరు వేలు, అకౌంటెంట్ జీతం ముప్పై వేలు, క్యాషియర్ జీతం ముప్పై వేలు, నగదు నిల్వ యాభై ఆరు వేల ఐదు వందల తొంభై ఎనిమిది ఎనభై నాలుగు పైసలు, మొత్తం అరవై లక్షల యాభై రెండు వేల నూట తొంభై ఎనిమిది ఎనభై నాలుగు పైసలు.
ఆమె మాత్రం ఈ ఏడు రూపాయలు తేడా ఎందుకు వచ్చింది అనేసి నిలదీసి అడిగింది. అది దాని గురించి మేము డిస్కషన్ చేస్తున్నాము. ఎట్లా వచ్చిందంటే అకౌంటెంట్ ఏమన్నాడంటే కొంచెం మిస్టేక్లో అది వచ్చేసింది, అది రాంగు, అది కాదు ఇది అని చెప్పేసిండు. తర్వాత మాకు అర్థమైంది. చూడండి ఇక్కడ చదువుతున్నాడు, చదువుతుంటే మేము అన్నీ చూసుకోవాలి కరెక్ట్గా. వచ్చి బయటకు వచ్చి ఎంజాయ్ చేయడం కాదు, ఎంజాయ్ కోసం రాలేదు. ఇంట్లో అయితే కొంచెం ఇంట్లో ఆలోచనలు అన్నీ దాని మీద ఉంటాయి కాబట్టి బయటకు వచ్చినామండి. ఇంట్లో అందరికీ సమస్యలు అనేటివి ఉంటాయి కదా, అందుకని చెప్పేసి బయటకు వస్తే కొంచెం ఫ్రీగా ఉంటుంది, మాట్లాడుకోవడానికైనా బాగుంటుంది అని మేము బయటకు వచ్చి ఇవన్నీ చదువుకొని చూసుకున్నామండి. చాలా బాగా లాభాలు వచ్చినాయి మా సంఘానికి. అరవై డెబ్బై లక్షలతో నడుస్తుంది సంఘము. అరవై లక్షల చిల్లర ఉందండి. మనిషికి వంద రూపాయలండి మేము కట్టుకునేది. నెలకి ఒక ఇంటికి వంద రూపాయలు, రెండు వందల మంది రెండు వంద వంద రూపాయలు కడితే ఇరవై వేలు అవుతాయండి. అట్లా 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 అని ఇప్పుడు సిక్ ఎంత సెవెంటీ ల్యాక్స్ వరకు అయినాయండి. అట్లా వంద వంద రూపాయలు వేసుకుంటే మన ఇంట్లో దాచిపెట్టుకుంటే డబ్బాలో ఉంటాయా అండి ఇప్పుడు ఆ డబ్బులు? చూడండి, ఇది పేదవాళ్ళకి సహాయంగా ఉంటుంది. వన్ రూపీ వడ్డీ అండి, మీకు వడ్డీ గురించి చెప్పలేదు, రూపాయి వడ్డీ.
ఒక్క రూపాయి వడ్డీ అండి, పదివేలకు వంద రూపాయలు. దాని చొప్పున మేము అప్పు రూపంలో ఇవ్వాల్సి వస్తుంది. ఒక మనిషికి ముప్పై వేల రూపాయలు ఉన్నాయండి, మనం అరవై వేల రూపాయలు అప్పిస్తాము. డబ్బులు జమనాథుది ముప్పై వేలు, వాళ్ళది ముప్పై వేలు, అరవై వేల రూపాయలు ఇస్తాము. ఆ అరవై వేలు ఆమె కట్టుకోవాలి. ఎందుకంటే వన్ రూపీ వడ్డీ అండి. ముప్పై వేలు ఉంటే అరవై వేలు ఎవరైనా ఇస్తారా బయట? ఎవరు ఇయ్యరు. ఎందుకంటే ఈ సంఘంలో అట్లా అన్నట్టు. ఎందుకంటే చాలా చాలా సహాయం అవుతుందండి అందరికీ, నిరుపేదలకి. మధ్య రకం మిడిల్ క్లాస్ నిరుపేదలు ఎవరిని బయటికి పోయి డబ్బులు అడగం కదా మనం. చూడండి, ఇది ఇది సంఘం చిట్టి అండి. ఇది నెల నెల ఇచ్చే చిట్టీలు. దీంట్లో డీటెయిల్స్ మొత్తం ఉంటాయి. ఏమేమి ఎంత అప్పు ఉన్నది, ఎంత నిలువ ఉన్నది అనేసి అన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కటి ఉంటుంది. నువ్వు ఎంత కట్టినావు, నీకు ఇంకెంత అప్పు ఉన్నది అనేసి అన్నీ ఉంటాయి. ఇప్పుడు మనమైతే చూడండి, ఎంత మధ్య రకం వాళ్ళు ఒక ఒక ఇరవై వేలు ఇయ్యి, ఒక ముప్పై వేలు ఇయ్యి అని బయటికి పోయి ఎవరన్నా అడిగితే ఎవరన్నా ఇస్తారా అండి? అట్లా ఇయ్యరండి. అందుకని ఇలాంటి సంఘాలు చాలా ఉన్నాయండి. మాకు ఒక నాలుగైదు సంఘాలు నడిపిస్తున్నాం మేము. లేడీసే అండి, చాలా స్ట్రిక్ట్గా బాగా నడుస్తున్నాయి, చాలా మంచి లాభాలు వచ్చినాయి చూడండి. మగవాళ్ళ సంఘాల కంటే ఆడవాళ్ళ సంఘాలే బాగా నడుస్తున్నాయి. మహిళా సంఘాలు కూడా బాగానే నడుస్తున్నాయి, పరపతి సంఘాలు కూడా బాగానే నడుస్తున్నాయి. ఈ మీ సంఘాలకి మగవాళ్ళమే తలదించుకోవాల్సి వస్తుంది అనేసి అన్నారండి. మీకేమన్నా అర్థం కాలేదు అనుకుంటే నేనైతే మరి ఇంకొక వీడియో చేస్తానండి. మీకు ఏమైతే అర్థం కాలేదో కామెంట్ చేయండి నాకు. నేనైతే మీకు ఇంకో వీడియో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.